ఓం శ్రీ ఉమా మహేశ్వరాభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ పూజా కార్యక్రమం కొండపాకలోని శక్తిపీఠాల ఆలయంలో జరిగిందండి. మేమందరం అసోసియేషన్ ఇంటర్నేషనల్ alliance క్లబ్ సిద్దిపేట జిల్లా సభ్యులం. sravanamasam సందర్భంగా ఈ అలయన్స్ గ్రూప్ తరపున సామూహిక కుంకుమార్చన అలాగే సహస్రలింగార్చన కార్యక్రమాలు ఈ ఆలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాలు చూడటానికి కన్నుల పండుగగా అనిపించింది. ఈ అభిషేకము అలాగే కుంకుమార్చనలో మేము కూడా భాగస్వామ్యం కావడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. మొదటగా ఈ ఆలయంలో ఉండే పంతులు వాళ్ళు మాతో విఘ్నేశ్వరుడి పూజను చేపించారు. ఆ తర్వాత ముందుగానే మాకు మట్టితో చేసిన శివలింగాలని అంటే సహస్రలింగాలు చేసి ఉంచారండి అలయన్స్ క్లబ్ వాళ్ళు. వీటిని మాకు ఇచ్చి మా చేత కూడా అభిషేకం చేపించారు. రుద్రం నమకం చమకంతో ఈ పూజ అత్యంత వైభవోపేతంగా అనిపించింది. పంతులు వాళ్ళ మంత్రోచ్చారణ ఆలయమంతా మారుమ్రోగిందండి. శ్రావణ మాసంలో ఈ శివుడికి అభిషేకం చేయడం నిజంగా మా అదృష్టంలా అనిపించింది. శివుని గంగా జలంతో కానీ ఆవు పాలతో కానీ లేదంటే పంచామృతాలతో అభిషేకించడం వల్ల సమస్త దోషాలు తొలగిపోయి ఆ మహాదేవుని అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారని విశ్వాసం. రుద్రాభిషేకం చేయడం వల్ల వ్యాధులు పూర్తిగా నయమవుతాయని, ఆరోగ్యం చేకూరుతుందని విశ్వసిస్తారు. ఏవీ లేకున్నా ఆ గంగ నీటితో అభిషేకించినా చాలండి, ఆ శివయ్యకి చాలా తొందరగా ప్రసన్నుడవుతాడు. అందుకే ఆ శివయ్యని భోలా శంకరుడు అంటారు. పూజ చేసిన తర్వాత అమ్మవారి పూజను కూడా నిర్వహించారు. దానిలో భాగంగానే వాళ్ళు లక్ష్మీదేవి విగ్రహాన్ని మా అందరికీ ఇచ్చారండి. దానికి పూర్తిగా అభిషేకము అలాగే అలంకరణ చేసిన పిమ్మట ఆ గౌరీదేవి అష్టోత్తరాలతో కుంకుమ పూజను కూడా నిర్వహించారు. మహిళలందరము కలిసి సామూహికంగా ఈ కుంకుమ పూజను చేశామండి. తర్వాత హారతి అలాగే నైవేద్యంని చూపించి పూజను ముగించారు. ఈ పూజా కార్యక్రమాలు పూర్తిగా ముగిసిన తర్వాత శక్తిపీఠాల్లో ఉన్న అమ్మవార్లందరికీ ఓడి బియ్యాల కార్యక్రమాలు కూడా నిర్వహించామండి. అందరం కలిసి సామూహికంగా అష్టాదశ శక్తిపీఠాల అమ్మవార్లకి ఓడి బియ్యాలను కూడా పోసాము. ఈ శ్రావణ మాసంలో ఇటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా అనిపించింది మా అందరికీ. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు మా అలయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you for watching.